భారీ వర్షాల కారణంగా పలు జిల్లాల్లో ఏర్పడిన పరిస్థితులను ముఖ్యమంత్రి ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. గత 2 రోజులుగా ప్రభుత్వ అధికార యంత్రాంగం వరదల్లో చిక్కుకున్న వారిని క్షేమంగా సురక్షిత ప్రాంతాలకు తరలించే పనిలో ఉంది. ప్రాణనష్టం జరగకుండా ప్రతి నిమిషం ప్రభుత్వ అధికారం యంత్రాంగం సమర్థవంతంగా చర్యలు తీసుకుంటుంది. సిరిసిల్ల జిల్లా నర్మాల వద్ద ఉన్న ఎగువ మానేరు ప్రాజెక్టు అవతలి వైపు పశువులను మేపేందుకు వెళ్లిన రైతులు వరదల కారణంగా అక్కడే చిక్కుకుపోయారు. వారి రక్షణ కోసం జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఇతర జిల్లా అధికారులు సహాయక చర్యలను ముమ్మరం చేశారు. హాకింపేటలోని ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్ల సాయంతో ఆ రైతులను సురక్షితంగా రక్షించారు.
నేను వీడియో చేస్తున్నా. వీడియో తీస్తున్నా. నేను నలుగురు, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదుగురు ఉన్నారే, ఐదుగురు ఉన్నారు. ఐదు మెంబర్, 5 మెంబర్స్. ల్యాండ్ అవుతుంది. ఐదుగురు ఉన్నారు, 5 మెంబర్స్. 1175. మొత్తం ఎక్కలేదండి మరి.
అంత దూరం నుంచో.